తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతోంది అని, అన్ని రంగాల్లో ముందడుగు వేస్తోంది అని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ కొనియాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక పుష్కరాల రేవ వద్ద టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కృష్ణుని రూపంలో ఉన్న విగ్రహం వద్ద గుడా మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆధ్వర్యంలో నిరాశ్రయులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అధోగతి పాలైన రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ఆయనకు భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే శక్తిని ఇవ్వాలి అని కోరారు. ఆయన జన్మదినం సందర్భంగా టీడీపీ శ్రేణులు విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి పేద ప్రజలను అండగా నిలవడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, టీడీపీ మాజీ కార్పొరేటర్లు మాటూరి రంగారావు, జవ్వాది మురళీకృష్ణ, నాయకులు శెట్టి జగదీష్, తలారి భగవాన్, మల్లా వెంకట్రాజు, నిమ్మలపూడి గోవింద్, నల్ల మానన్ తదితరులు పాల్గొన్నారు.
నిరంతర శ్రామికుడు. ఆయనకి 75 ఏళ్ళు వచ్చినా కానీ 30 ఏళ్ల కుర్రాళ్ళలాగా నిత్య యవ్వనంతో అభివృద్ధి పదం వైపు నిరంతరం నడుస్తూ మమ్మల్ని అందరినీ కూడా నడిపించే చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున 75వ పుట్టినరోజు అంటే 75 ఏళ్ళు నిండి అంటే ఎవరు కూడా నమ్మరు. ఆయన వ్యవహార శైలిని చూస్తే అయినా కానీ ఆయన మరిన్ని జన్మదినాలు చేసుకోవాలి, ఆరోగ్యంగా చేసుకోవాలి అని అందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఆయన హయాంలో మళ్ళీ అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుకుంటుంది. అదేవిధంగా భవిష్యత్తు కూడా కేవలం రాష్ట్ర నాయకుడే కాకుండా దేశ నాయకుడిగా ఇంకా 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 పైకి ఎదగాలైనా పైకి ఎదుగుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళాలి. దాంతోపాటు తెలుగుదేశం పార్టీని కూడా రెండు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కూడా రెండు జోడు గుర్రాల్లాగా పరిగెత్తిస్తూ ఆయన పరిగెత్తించడానికి కావలసిన ఆరోగ్యాన్ని భగవంతుడు ఆయనకి పరిపూర్ణంగా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుని ఆయన జన్మదిన సందర్భంగా ఎన్టీ రామారావు గారి విగ్రహం సాక్షిగా ఈ రోజున పేదలకందరికీ కూడా అన్నదానం చేస్తున్నారు. మన మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.